నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు అని అనాలా. నీ రక్తంతో ఎప్పుడైతే కడుగు అని అంటామో అప్పుడు యేసయ్య మనల్ని క్షమిస్తాడు, ఆయన రక్తంతో కడుగుతాడు, మనకి కొత్త జీవితంని ఇస్తాడు. ఎప్పుడైతే మారు మనసు పొందుతాం, పాత అన్నీ వదిలేసి యేసయ్యని అయితే ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు మనము అప్పుడు మనము మన పాపాలు క్షమించబడతాయి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మూడోది పేతురు ఏం చెప్తున్నాడంటే యేసయ్య నామంలో ఏం తీసుకోవాలంట? బ్యాప్టిజం తీసుకోవాలంట. యేసయ్య నామంలో ఎప్పుడైతే పాప క్షమాపణ పొందుకొని మారు మనసు పొందుకొని బ్యాప్టిజం తీసుకుంటామో అప్పుడంట పరిశుద్ధాత్మని మనం పొందుకుంటాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, పరిశుద్ధాత్మని ఎప్పుడైతే మనం పొందుకుంటామో ఆ పరిశుద్ధాత్మ మన లోపల పని చే చేస్తుంది. ఎప్పటి వరకు అయితే మనం మారు మనసు పొందాం, పాప క్షమాపణ ఒప్పుకోం, బ్యాప్టిజం తీసుకోము, అప్పటి వరకు మనలో పరిశుద్ధాత్మ పని చేయదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు కూడా ఒకవేళ అనుకుంటున్నామా పరిశుద్ధాత్మ దేవుడు నాలో కూడా పని చేయాలా అని? నాలో కూడా దేవుడు పని చేయాలంటే ఒకటే ఒకటి చేయాలా. ఏం చేయాలా అంటే మోకరించి ప్రార్థన చేసుకోవాలా. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నా జీవితంని మార్చు అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడే యేసయ్య క్షమిస్తాడు. నమ్మాలా, చెప్పాలా, నేను నమ్ముతున్నాను ప్రభా, ఈ పరలోకాన్ని నుంచి నా కోసమే ఈ లోకానికి వచ్చినావు, నా కోసమే ప్రాణం ఇచ్చినావు, నా కోసమే ఆయన నీ రక్తాన్ని కార్చినావు. ఎప్పుడైతే ఈ విషయాన్ని, ఈ మాటలను నమ్ముతావు అప్ అప్పుడే యేసయ్య నిన్ను క్షమిస్తాడు, ఆయన రక్తంతో కడుగుతాడు. ఎప్పుడైతే మనం నోరుతో మనం ఒప్పుకుంటాం, అప్పుడు మనం బ్యాప్టిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మని పొందుకుంటాం. పరిశుద్ధాత్మ మనలో ఉండి పని చేస్తుంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తుంది అంటే, పాత స్వభావంలో మనం ఏం చేస్తుండే, దొంగ దొంగతనం చేస్తుండే. ఇప్పుడు దొంగతనం చేయడానికి పోయినప్పుడు నీ శరీరం తీసుకొని వస్తుంది, శరీరం తీసుకొని పోతుంది. కానీ పరిశుద్ధాత్మ మన లోపల ఉంటే పరిశుద్ధాత్మ మనకు చెప్తుంది, వద్దు దొంగతనం చేయకు, నువ్వు మారు మనసు పొందుకున్నావు, దేవుని నమ్ముకున్నావు. అప్పుడు అదే పరిశుద్ధాత్మ దేవుడు మా మనలో పనిచేసేది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎప్పుడైనా నువ్వు అబద్ధాలు ఆడినావు అనుకో, ఇంతకుముందు ఈజీగా అబద్ధాలు ఆడేస్తాం, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ పొందుకుంటావో అప్పుడు పరిశుద్ధాత్మ నీకు చెప్తుంది, వద్దు అబద్ధాలు ఆడకు, ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవేహి అని. ఇలా పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తూ ఉంటుంది. సండే రోజు వాక్యం నడిచినప్పుడు వెంటనే మన శరీరం చెప్తుంది, బయటికి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం లేచి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడే మాట్లాడతాడు, వద్దు, దేవుని వాక్యం నడుస్తుంది, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుడు మనకి సహాయం చేస్తాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ మనకితో అప్పుడు మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ ఇట్లా మాట్లాడుతుంది అంటే అర్థం ఏంటంటే మనం పరిశుద్ధాత్మని పొందుకున్నాం. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవునికి లోబడతామో అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు, మన జీవితంలో ఎన్నో బ్లెస్సింగ్లు మనకి ఇస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అన్నిటికీ దారి ఉంది పరిశుద్ధాత్మ పొందుకోవడానికి.
నిత్య జీవితానికి వారసుడు అవ్వడానికి ఏం దారి అంటే యేసయ్యనే దారి. యేసయ్య నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చిండు. నీకోసమే నా కోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు. నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని కార్చిండు. నీకో నీ పాపం నా పాపలు ఆయన మీద వేసుకున్నాడు. నీకోసం నా కోసమే ఆయన మూడో దినం తిరిగి లేచినాడు. నీకోసం నా కోసం ఆయన మళ్ళీ రానే ఉన్నాడు. మనం కూడా ఏం చేయాలా? రెడీగా ఉండాలా ఆయన కోసం. ఎలా రెడీగా ఉండాలా? ఎలా మనం యేసయ్యని యేసయ్యని పొందుకోగలుగుతాం? యేసయ్య మన జీవితంలో ఎలా వస్తాడు? యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి దారి ఏంటిది? మారు మనసు పొందాలా, పాప క్షమాపణ ఒప్పుకోవాలా, యేసయ్య నామంలో బ్యాప్తిజం తీసుకోవాలా. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందుకుంటారు. అప్పుడు పరిశుద్ధాత్మ మీలో పనిచేస్తుంది. అప్పుడు యేసయ్య కూడా మీతోనే ఉంటాడు. పరిశుద్ధాత్మ అప్పుడు దేవుడు మనతో మనలో ఉండి పనిచేస్తాడు. దేవుడు నిన్ను వాడుకోవాలని అనుకుంటున్నాడు, నీలో పని చేద్దామని అనుకుంటున్నాడు. ఒకవేళ చర్చికి పోతున్నావా, బైబిల్ చదువుతున్నావా, ఇంకా నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోలేదంటే వాక్యం చెప్తుంది, మారు మనసు పొంది పాప క్షమాపణ ఒప్పుకొని యేసయ్య నామంలో బాప్తిజం తీసుకుంటే అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మని పొందుకుంటావు. యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి దారి ఒకటే ఒక దారి, యేసయ్య నా పాపాలని క్షమించు అని ఎప్పుడైతే మనం అడుగుతామో అప్పుడే యేసయ్య మనల్ని క్షమిస్తాడు. దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడునుగాక. God bless you.